Praise the Lord. మనం మన జీవిత పోరాటంలో వెళ్తున్నప్పుడు కొన్ని అలల్లాంటి సమస్యలు మనల్ని ముంచాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. మన జీవితంలో ఎదురయ్యే ఆ సమస్యల్లో, ఆ పోరాటంలో, ఆ యుద్ధములో ఏం మాట్లాడాలో కొన్నిసార్లు మనకు అర్థమవ్వదు. అయితే బైబిల్లోని భక్తులకు కూడా మనలాంటి సమస్యలు ఎదురైనప్పుడు, వారు కొన్ని ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు ఆయా సందర్భాలలో వారు ఎటువంటి మాటలను ప్రార్థనలో పలికారో, ఎటువంటి మాటలను ప్రార్థనలో పలికితే బయటకు వచ్చారో, ఎటువంటి మాటలను ఉపయోగిస్తే వారు జయము చూశారో ఈరోజు మనం చూద్దాం. మనం చాలాసార్లు ఏదైనా సమస్య గుండా వెళ్తూ ఉన్నప్పుడు, ప్రభువా నీవు నన్ను దీని నుండి బయటికి తీసుకొస్తే నేను నీకు ఇది ఇస్తాను, నేను ఇలా ఇలా చేస్తాను, ఇలా ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఈ యొక్క సిచ్యువేషన్లో మీరు సహాయం చేస్తే ఇంకా ఇంకెక్కువ సమయం నిన్ను స్తుతిస్తాను, ఇంకెక్కువ సమయం వాక్యం చదువుతాను, ఇంకెక్కువ కానుకలు ఇస్తాను, ఇంకెక్కువ ప్రార్థనలో గడుపుతాను, ఇంకెవరికైనా నిన్ను గూర్చి వివరిస్తాను అంటూ ఇలా మనం చెబుతూ ఉంటాం. నేను సాక్ష్యం చెబుతాను ప్రభువా, నేను ఘనపరుస్తాను ప్రభువా, ఇలాంటి తీర్మానాలను చేస్తూ ఉంటాం. అయితే బైబిల్లోని భక్తులు ఎలా తీర్మానాలు చేశారు? ఆ తీర్మానాలు ఏంటో చూద్దాం. ఆ తీర్మానాలు చేస్తే వారు పొందిన ఫలితం ఏంటో చూద్దాం. నిజంగా తీర్మానాలు ఎంతో ముఖ్యమైనవి. ఎందుకంటే లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, హృదయం నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుందంట. జీవ మరణములు నాలుక వశం. మంచివాడు తన మంచిదన నిధిలో నుండి మంచి విషయాలను బయటికి తీసుకొస్తాడు. మనం ఆ సిచ్యువేషన్ గుండా వెళ్తున్నప్పుడు మనం చేసే తీర్మానాలపై మన ఫలితం ఎంతో ఆధారపడి ఉంటుంది. అవును, మనం కొన్నిసార్లు తీర్మానాలు చేసుకుంటాం, కానీ దాన్ని పాటించం. కానీ కొంతమంది చూడండి, తీర్మానం తీసుకుంటారు, దానికి కట్టుబడి ఉంటారు. అటువంటి వారిని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. ఈరోజు మీరు ఎటువంటి తీర్మానాలు చేశారో గతంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మర్చిపోయారేమో, ఇలా చేస్తాను, అలా ఉంటాను, ఇలా ఉంటానని చెప్పి మర్చిపోయారేమో, దాని విషయమై దేవుని క్షమాపణ కోరి ఇప్పుడు ఒక నూతనమైన తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు పోరాడుతున్న ఆ పోరాటం నుండి బయటికి రావాలని మీకు ఆశగా ఉంది కదా. మీరు ఎదుర్కొంటున్న ఆ సమస్యలో జయం చూడాలని మీకు ఆశగా ఉంది కదా. అయితే మీరు మాట్లాడే మీ మాట పైన, మీ తీర్మానం పైన మీ ప్రతిఫలం అనేది ఆధారపడి ఉంది. చూద్దాం, యోహ యోనా గ్రంథము రెండో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినట్లయితే, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భము నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. ఇది ప్రవక్తయగు యోనాకు ఒక క్లిష్టమైన పరిస్థితి, జీవన్మరణ పోరాటం ఇది. ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో దేవుని చిత్తాన్ని అతిక్రమించి తర్షీషు పట్టణానికి ఆయన ప్రయాణమై వెళ్ళిపోయాడు. అయితే ఆయన ప్రయాణమై వెళ్తున్న ఓడ కొన్ని కారణాల వల్ల దెబ్బతినడంతో ఆ యొక్క సముద్రంలో మరింతగా పొంగు పెరుగుతూ ఉన్నప్పుడు చీట్లు వేస్తారు. అది యోనా మీద రావడం, ఆ యోనాని తీసి సముద్రంలో పాడవేయడం మనందరికీ తెలిసిందే. అక్కడ ఒక తిమింగలం వచ్చి మింగడం, అందులో అతను మూడు రాత్రులు మూడు పగళ్ళు యోనా తిమింగలం కడుపులోనే ఉండడం మనందరికీ తెలిసిందే. అయితే ఆ పరిస్థితిలో ఒకసారి మిమ్మల్ని ఆలోచించుకోండి. ఆ సిచ్యువేషన్లో మీరున్నట్టుగా ఒకసారి చూసుకోండి. అక్కడ చూస్తే చావా బ్రతుక అని తేల్చుకోలేని స్థితిలో ఉన్నాడు యోనా. ఇక భూమి మీద జీవించదనన్న నిరీక్షణ కూడా అతనికి లేదు, అతని నుండి తీసివేయబడింది. అక్కడ మనం చదివినట్లయితే రెండో అధ్యాయంలో యోనా తన హృదయ వేదనంతా కుమ్మరిస్తున్నాడు. తను చేసిన తప్పు తను గ్రహిస్తున్నాడు. తన హృదయంలో ఎంత బాధ ఉందో ప్రార్థనలో కుమ్మరిస్తున్నాడు దేవుని ఎదుట. అంత ఘోరమైన క్లిష్టమైన పరిస్థితుల్లో వెళ్తున్న యోనా ఏ రీతిగా మరల బయటకు వచ్చాడు? అసలు ఏం చేశాడు? ప్రార్థనలో ఏ మాటలు పలికాడు? ఒక్కసారి మనం చూద్దాం. యోనా గ్రంథం అదే రెండో అధ్యాయంలో తొమ్మిది పది వచనాలను మనం అక్కడ చూసినట్లయితే తుదకు యోనా చేసిన తీర్మానం ఏమిటంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నీకు మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్ళను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే నాకు యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. అతడు అలాగ ఎప్పుడైతే ప్రార్థనలు ఒప్పుకుంటున్నాడో ఏం జరిగింది? దేవుడు వెంటనే మత్స్యానికి ఆజ్ఞాపించాడంట. అప్పటి వరకు ఆజ్ఞాపించలేదు. అప్పటి వరకు దేవుడు మౌనంగానే ఉన్నాడు, చేప కూడా మౌ చేప కూడా మౌనంగానే ఉంది. ఎప్పుడైతే యోన మౌనంగా ఉన్నంత వరకు ఏది జరగలేదు. యోన ఎప్పుడైతే నోరు తెరిచాడో దేవుడు కూడా నోరు తెరిచాడు, చేప కూడా నోరు తెరిచింది. హల్లెలూయా. మన జీవితము కూడా అంతే. మనం వెళ్తున్న పరిస్థితుల్లో మనం మౌనంగా ఉన్నంతసేపు ఆ పరిస్థితి, ఆ సమస్య మన వెంటే ఉంటుంది, మన వెంటే పడుతుంది. నాకే ఎందుకు ఈ పరిస్థితి, నాకే ఎందుకు ఈ బాధ అంటే నువ్వు మౌనంగా ఉన్నావు కాబట్టి నీతోనే ఉంటుంది అది. ఎప్పుడైతే నువ్వు నోరు తెరిచి గద్దిస్తావో అది నీ యొద్ద ఉండకుండా పారిపోతుంది. అందుకే యాకోబు ఒక మాట అంటాడు, అపవాదిని ఎదిరించుడి, గద్దించుడి, అప్పుడు అది మీ యొద్ద నుండి పారిపోవును. పారిపోవును అనే మాట హీబ్రూలో, అరామిక్ హీబ్రూలో మనం చూసినట్లయితే ఫ్లీ అని ఉంటుంది. అంటే చూడండి, ఒక దోమ వస్తే మనం ఇలా చెయ్యి ఎత్తగానే అది ఎలా పారిపోతుంది? అసలు కంటికి కూడా కనబడకుండా ఎగిరిపోతుంది వెంటనే. అలా ఎగిరిపోతాడు అపవాది మనం నోరు తెరిచినప్పుడు. పారిపోతాడు అంటే ఏదో నెమ్మదిగా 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 పారిపోతాడని అలా కాదు, అసలు కంటికి కనబడకుండా మాయమైపోతాడు. అలా చూసారా, ఇక్కడ యోనా నోరు తెరవనంత వరకు దేవుడు కూడా నోరు తెరవలేదు, దేవుడు కూడా జోక్యం చేసుకోలేదు, దేవుడు కూడా మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే యోనా తీర్మానం చేస్తున్నాడు, ప్రభువా నీవు నన్ను దీని నుండి బయటికి తీసుకొచ్చినట్లయితే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నేను నీకు ఏదైతే అర్పిస్తానని తీర్మానించుకుంటున్నానో అది తప్పకుండా నేను చేస్తాను అని తీర్మానిస్తున్నాడు యోనా. అది విన్న దేవుడు వెంటనే ఆ మాటను బట్టి వెంటనే చేపకు ఆజ్ఞాపిస్తే చేప నోరు తెరిచి యోనాను ఆ యొక్క ఒడ్డున కక్కివేసినట్లు మనం మనందరికీ తెలుసు.
చూడండి, బైబిల్లో ఏలియాకి ఒక సమస్య వచ్చింది. అప్పటి వరకు దేవుడు ఎంతో చక్కగా పోషించాడు. ఆ నీటి నీ వాగు నీటి ద్వారా ఆ యొక్క కాకోలం ఇచ్చే ఆహారముతో ఎంతో చక్కగా పోషించబడ్డాడు ఏలియా. కానీ కొద్ది రోజులు గడిచేసరికే కాకి రావడం మానేసింది, వాగు చూస్తే ఎండిపోయింది. కాకి ఆహారం తీసుకురాకపోతే వా వాటర్ అయినా తాగి బ్రతుకుదాం, ఎలా అలా జీవనం సాగిద్దాం అనుకుంటే చూస్తే ఆ వాగు కూడా ఎండిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. అప్పుడు దేవుడు అప్పుడు ఏలియా దేవుని యొద్ద మొద మొరపెడుతున్నాడు. ప్రభువా, ఏంటి మరి నా పరిస్థితి, నా భవిష్యత్ ఏంటి, నా జీవితం ఏంటి, ఇలా ఎండిపోయిందేంటి, నేను ఇప్పుడు ఎలా బ్రతకాలి అని అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు వెంటనే చెబుతాడు, నీవు బాధపడన అవసరం లేదు, నువ్వు కృంగిపోని అవసరం లేదు, నువ్వు చింతించని అవసరం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ హల్లెలూయా, ఆల్రెడీ నేను సారెపతు ఊరిలో ఒక విధవరాలికి నిన్ను పోషించి నిమిత్తం నేను ఆజ్ఞాపించి ఉన్నానని దేవుడు అక్కడ సెలవిస్తాడు. చూసారా, ఏలియా కాకోలము చేత తి ఆహారము తీసుకొచ్చిన ఆహారము తింటున్నప్పుడు, ఆ నీటి వాగు తాగుతూ బ్రతుకుతున్నప్పుడు ఒక మాట కూడా అడగలేదు దేవుణ్ణి, ఒక మాట కూడా ఆలోచించలేదు. అసలు నా భవిష్యత్ ఏంటి, నేను ఇక్కడ ఎంతకాలం ఉండాలి, నా జీవితం ఇంకా తర్వాత ఏంటి అని ఏం ఆలోచించలేదు, అడగలేదు దేవుణ్ణి. అందుకే దేవుడు బయలుపరచలేదు. కానీ ఎప్పుడైతే ఆ సమస్యలో ఉండి మొరపెడుతున్నాడో వెంటనే దేవుడు సమాధానమిస్తున్నాడు. ఏలియా మౌనంగా ఉన్నంత వరకు దేవుడు కూడా మౌనంగానే ఉండి దాన్ని బయలుపరచలేదు. ఎప్పుడైతే ఏలియా నోరు తెరిచాడో అప్పుడు దేవుడు నోరు తెరిచి, ఆల్రెడీ నేను ఆల్రెడీ సిద్ధపరిచి ఉంచాను, ఆల్రెడీ సిద్ధపరిచి ఉంచానని అక్కడ తెలియజేయడం జరుగుతుంది. చూడండి, ఇంకొక మాట, అక్కడ సారెపతు ఊరిలో గొప్ప గొప్ప ధనికులున్నారు, గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులున్నారు, కోటీశ్వరులున్నారు, అధికారులున్నారు, రాజులున్నారు, మంత్రులున్నారు, ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు గలవారున్నారు, గొప్ప పలు చదువులు కలిగిన వారున్నారు, గొప్ప సంపన్నులున్నారు. కానీ దేవుడు ఎందుకు ఒక బీద విధవరాలకే పోషించమని ఆజ్ఞాపించాడు? అంతేకాదు, ఆ ఊరిలో, ఆ సారెపతు ఊరిలో అనేక మంది బీదలున్నారు. కానీ అయినా కూడా ఆ బీద విధవరాలికి ఎందుకు దేవుడు ఆజ్ఞాపించాడు? ఎందుకు అంటే ఆమె పోషించబడు నిమిత్తమని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కొన్నిసార్లు సమస్యలు ఎదురైనప్పుడు మనం చింతిస్తూ ఉంటాం. కానీ ఆ సమస్య నీ సాక్ష్యానికి అని నీవు నమ్మినట్లయితే దేవుని జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. పిల్లలకు పరీక్షలు ఎందుకు పెడతారు అంటే మరో క్లాస్కి ప్రమోట్ అవ్వడానికి. మన జీవితంలో కూడా ఎదురయ్యే విశ్వాస పరీక్షలు మరో విశ్వాస లెవెల్కి పెరగడానికి, ఆధ్యాత్మికంగా మరో మెట్టు ఎక్కడానికి. ఈరోజు మీ జీవితంలో కూడా ఎటు చూసినా ఎండిన పరిస్థితి కనబడుతుందా? యోనా వలె మీ జీవితం ఉందా? కొన్ని చిన్న చిన్న తప్పుల కారణంగా అనేక సమస్యలు మీరు చిక్కుకున్నట్లు మీకు అనిపిస్తుందా? పాతాళ గర్భంలో ఉన్నట్లు అనిపిస్తుందా? కుటుంబంలో శాంతి సమాధానం లేదా?
బ్రతుకుతున్నానన్న పేరు మాత్రం ఉంది, కానీ ఒక చచ్చిన శవము వలె నీ జీవితం అనిపిస్తుందా? నా భవిష్యత్ ఏంటి, నా జీవితం ఏంటి అనే ఆలోచనలు మిమ్మల్ని వెంబడిస్తున్నాయేమో. ఈరోజు మీరు ఒక తీర్మానం చేయండి. దేవుని స్తుతించడానికి తీర్మానం తీసుకోండి. ఎప్పుడు చూడు స్తోత్రం స్తోత్రం, స్తుతి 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 ఇలా కాదు, ఒక చిలక పలుకుల వలె, టేప్ రికార్డులోని మాటల వలె కాదు, హృదయ అంతరంగంలో నుండి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించండి. దేవుడు మీ జీవితంలో కలగజేసుకుంటాడు. దేవుడు మీరు నోరు తెరవనంత వరకు ఆయన కూడా నోరు తెరవడు. మీరు మీరు నోరు తెరవనంత వరకు దేవుని చెయ్యి తెరవబడదు. మీరు నోరు తెరవనంత వరకు దేవుని కార్యము మీ జీవితంలో సఫలం అవ్వదు. చూడండి, వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథంలో, ఎవరైతే స్తుతియాగము చేస్తారో దేవుడి రక్షణ కనబరుచున్నట్లు వాడు మార్గం సరళము చేసుకుంటున్నాడంట. దేవుడు తలుపు తెరవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు మార్గం సరళము చేసుకోవాలి. దేవుడు కార్యం జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆ మార్గాన్ని సరళము చేసుకోవాలి. దేవుడు మార్గాన్ని సరళము చేయలేడా అంటే చేయగలుగుతాడు. అక్కడ లాజరు మరణించినప్పుడు ఆ రాతిని మీరు తొలగించండి అని అంటాడు. లాజర్ని సమాధిలో నుండి తీసుకురావడం కష్టమైన పనే, కానీ ఆ గొప్ప పని చేస్తున్న దేవుడు రాతిని తొలగించలేడా? తొలగించగలుగుతాడు. కానీ మనిషి పని మనిషి చేస్తే దేవుడి పని దేవుడు చేస్తాడు. మనం చేయగలిగింది మనం చేసినప్పుడే దేవుడు మనము చేయలేనిది మన జీవితంలో జరిగిస్తాడు. స్తుతించడం నీ వలన అవుతుంది కదా, చప్పట్లు కొట్టడం నీ వల్ల అవుతుంది కదా, వాక్యం చదవడం నీ వల్ల జరుగు అవుతుంది కదా, ప్రార్థించడం నీ వల్ల అవుతుంది కదా. అది మనము చేస్తే మనము చేయలేని కార్యాలను ఆయన చేస్తాడు. ఎవరి హృదయాలను ఎలా త్రిప్పాలో అలా త్రిప్పుతాడు. ఎక్కడ ఏ కార్యం జరిగించాలో అక్కడ అలా జరిగిస్తారు. నోరు తెరిచిన యోనా జీవితంలో ఆ మత్స్యానికి దేవుడు ఆజ్ఞాపించలేదా? మీ విషయమై కూడా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఏలియాను పోషించడానికి దేవుడు సారెపతు విధవరాలికి ఆజ్ఞాపించలేదా? దేవుడు మీ విషయమై కూడా ఎవరికి ఆజ్ఞాపించాలో వారికి ఆజ్ఞాపిస్తాడు. ఎక్కడి నుండి కార్యం జరగాలో అక్కడి నుండి జరుగుతుంది, మనం నోరు తెరిచి ఆయనను స్తుతించినప్పుడు. కాబట్టి ఒక తీర్మానం చేద్దాం. ఇది మొదలుకొని నా పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా నేను ఆయనను స్తుతిస్తాను. నా దేవుడు సమస్తం సమకూర్చి నాకు మేలు కలగడానికే జరిగిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, సారెపతు విధవరాలు, అరే నాకే లేదే, ఒక అప్పము చేసి నేను నా బిడ్డ తిని చనిపోదాం అనుకుంటే ఈ ప్రవక్త వచ్చాడేంటి అని సనుక్కుంది. కానీ ఆమెకు తెలియలేదు ఆమె పోషించబడు నిమిత్తమే ప్రవక్త వచ్చాడు అని. ఈరోజు మీ జీవితంలో సమస్య వచ్చింది మీకు సాక్ష్యం ఇవ్వడానికే. మీ హృదయ వేదన ఏదైనప్పటికీ, మీ బాధ, మీ సమస్య ఏదైనప్పటికీ ఒక తీర్మానం తీసుకోండి. చూడండి, హన్నా గొడ్రాలు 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 అని పిలువబడుతుంది అప్పటి వరకు. కానీ ఎప్పుడైతే తీర్మానం తీసుకుందో, ప్రభువా నీవు నాకు ఒక మగ బిడ్డనిస్తే ఆ బిడ్డను నీకే ఇచ్చేస్తాను ప్రభువా అని అన్నిన వెంటనే దేవుడు గర్భాన్ని తెరిచాడు. అదే సంవత్సరంలో ఆమె మంచి కుమారునికి సమూయేలైన ప్రవక్తకు జన్మనిస్తుంది. మన నోటి తీర్మానాలను బట్టే మనం బయటికి రావడమా ఇంకా సమస్యలకి చిక్కుకుపోవడమా అనేది ఆధారపడి ఉంటుంది. మీ తీర్మానాలు ఏ రీతిగా ఉన్నాయి ఈరోజు? స్తుతి మీ స్థితిని మారుస్తుంది. దేవుని స్తుతించడానికి తీర్మానం తీసుకోండి. ప్రభువా నేను నిన్ను స్తుతిస్తాను, నా స్థితిని నువ్వు మార్చు అని మీరు తీర్మానం తీసుకోండి. ప్రభువా నీ పని నేను చేస్తాను, నా పని నీవు చెయ్యి అని తీర్మానం తీసుకోండి.
ప్రభువా, నా సమయం నీకు ఇస్తాను, నా జీవితంలో మీరు కార్యాలు జరిగించండి అనే తీర్మానాలు మీరు తీసుకోండి. మీరు మరింతగా దేవునికి సమీప సమీపస్తులు అవుతారు. మీ విశ్వాస లెవెల్స్ పెరుగుతాయి. మీరు గొప్పగా దేవునిచే వాడబడతారు. దేవుని కార్యాలను మీరు చూడగలుగుతారు. మీ స్థితి మెరుగుపడుట ప్రజలు చూసి ఆశ్చర్యపోతారు. నిశ్చయముగా దేవుడు వీరికి తోడై ఉన్నాడు, యెహోవా చేత ఆశీర్వదించబడిన జనులు వీరు అని మిమ్మల్ని బట్టి అనేకులు ప్రభు వైపు మరలుతారు. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే ఆయనను స్తుతించడానికి తీర్మానం తీసుకోవాలి. పౌలుశీలలు ఏమన్నా పిచ్చోళ్ళా? పౌలుశీలలకు తెలీదా? పౌలుశీలలు ఆ క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు ప్రభువుని ఎందుకు స్తుతించాలి? ప్రార్థించవచ్చు, ప్రశ్నించవచ్చు, గోజాడొచ్చు, కన్నీరు కార్చొచ్చు, ఏడవచ్చు, ఎలుగెత్తి ఏడవచ్చు. కానీ ఆ రాత్రికాల వేళలో వారు స్తుతిస్తుంటుండగా దేవుడు వారికి జయమేలేదా? ఆ యెరికో గోడల ముందు నిలబడి అరవచ్చు, ఏడవచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. వారు పోరాడొచ్చు, యుద్ధము చేయొచ్చు, బాంబులు విసరొచ్చు, ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. కానీ వారు స్తుతి కేకనేశారు. స్తుతి కేక ఒక బాంబులాగా పనిచేస్తుంది. స్తుతి కేక మిసాయిల్ లాగా పనిచేస్తుంది. యెహోషాపాతు గారంట స్తుతిస్తూ ఉంటుండగా శత్రువులందరూ అక్కడ చూస్తూ ఉంటుండగా ఇక్కడ వీరు స్తుతిస్తున్నారంట. ఆ సమస్యలు అక్కడ కనబడుతూ ఉండగా కూడా వీరు ఇక్కడ స్తుతిస్తున్నారంట ధైర్యంగా. అప్పుడు దేవుడు ఏం చేశాడు? మౌనంగా కూర్చున్నాడా? వీరు నోరు తెరిస్తే దేవుడు నోరు తెరిచి మాటుగాండ్రని నియమించాడంట. హల్లెలూయా. ఆ మాటుగాండ్రు దేవుడు ఎప్పుడైతే పెట్టాడో ఒక్క శత్రువు కూడా తప్పించుకోకుండా ప్రతి ఒక్కరు నేలను కూల్చబడ్డారంట. ప్రతి ఒక్కరు హతమార్చబడ్డారు. మీ ప్రతి సమస్య నేల కూలేలాగా చేస్తుంది మీ స్తుతి. మీ యెరికో గోడ లాంటి సమస్యలు సైతం నేల కూలిపోయేలాగా చేస్తుంది మీరు నోరు తెరిచినప్పుడు. మీ స్తుతి అంత మీ స్తుతిలో అంత శక్తి ఉంది. కాబట్టి ఎందుకు ఆలస్యం? మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఆ పరిస్థితి నుండి మీరు బయటపడాలని ఆ నిజంగా ఆశపడుతున్నట్లయితే నోరు తెరిచి ఆయనను స్తుతించడం ప్రారంభించండి. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తారు. ఆమేన్.